యానం నియోజకవర్గంలో పుదుచ్చేరి జిప్మెర్ డైరెక్టర్ వీర్ సింగ్ నేని పర్యటించారు. 2 రోజుల పర్యటన భాగంగా యానం వచ్చిన ఆయన యానంలో నుండి కన్సల్టింగ్ యూనిట్ను సందర్శించారు. యానం నియోజకవర్గంలో పుదుచ్చేరి జిప్మెర్ డైరెక్టర్ వీర్ సింగ్ నేగి పర్యటించారు. 2 రోజుల పర్యటన భాగంగా యానం వచ్చిన ఆయన యానంలో నుండి కన్సల్టింగ్ యూనిట్ సందర్శించారు. దీంతో పాటు పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, యానం ప్రాంతీయ పరిపాలనాధికారి మునుస్వామి, ఇతర అధికారులు ఉన్నారు. ఈ సందర్భంగా యానం జిప్మెర్ ఆసుపత్రిలోని ప్రతి విభాగాన్ని పరిశీలించి అక్కడ ఉన్న సౌకర్యాన్ని, చేపట్టవలసిన పనులపై పరిశీలన చేశారు. అనంతరం సమావేశపు హాల్లో ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాలు, ఏర్పాటు చేయాల్సిన సదుపాయాలు, పెండింగ్ అంశాలపై సుదీర్ఘంగా సుమారు 3 గంటల పాటు సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం సమీక్ష సమావేశానికి సంబంధించిన అంశాలపై జిప్మెర్ డైరెక్టర్ నేగి, ఢిల్లీ ప్రతినిధి Malladi Krishna Rao, ఇతర అధికారులు మీడియాతో మాట్లాడారు.
Photos and videos తీసుకుంటే.
What is time? Shall I start? Okay. Good afternoon. I bring my greetings from JIPMER, Puducherry. Today I visited the Yanam unit of multi-speciality unit of JIPMER, and along with the public representative Shri Malladi Krishna Rao Garuji, and we had discussions about the future expansion plan of JIPMER Puducherry at Yanam. And during the discussions, we have finalized that the dialysis services for the patients of Yanam and surrounding areas will be started initially, and this will be followed by IPD services, OPD services, and ICU services. And we hope that all these services will be established in next 6 to 8 months' time. Thank you. That's enough, sir.
அதுக்கப்புறம் அந்த பாயிண்ட் கூட சொல்லுங்க.
In this regard, I wish to inform that the institute has already started the process of recruitment of the doctors, specialists, general duty medical officers, nurses, technicians, and other staff. And the advertisement has been live. And I will request the people of Andhra Pradesh and Yanam and surrounding areas to those who qualify for those jobs to please apply so that we are able to operationalize the services very fast and are able to serve the population at the earliest. Thank you.
I think others will feel.
No problem.
నమస్కారం. మేము జిప్మర్ పాండిచేరిలో ఉండి ఏడనేటికి యానం హాస్పిటల్ తోడ రివ్యూ కానీ వచ్చి ఉండకానం.
డైరెక్టర్ సార్ మీతో అన్ని విషయాన్ని చెప్తిరి. దాని తర్వాత మేము ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా పేపర్లో ఇచ్చి ఉండము, మన వెబ్సైట్లోనే ఉంది. దాంట్లో వచ్చి ఆరు specialist doctors and 18 general duty medical officers కానీ అడ్వర్టైజ్మెంట్ లోకల్ న్యూస్ పేపర్స్లో ఇచ్చి ఉండము, నేషనల్ ఇంగ్లీష్ డైలీస్లో ఉంది. So we would request all of you who are eligible to apply, please apply for this post. Thank you.
Anandaraj. ఈరోజు మన జిప్మెర్ డైరెక్టర్ గారు ఛార్జ్ తీసుకుని వెరీ షార్ట్ టైంలో యానం విజిట్ చేస్తున్నారు. నేను ఒక 10 డేస్ బ్యాక్ యానం జిప్మెర్ గురించి, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ గురించి, మ్యాన్ పవర్ గురించి కానీ ఫ్యూచర్లో చేయవలసింది క్విక్గా చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఈరోజు JIPMER director and deputy director and nodal officer అందరూ కూడా is a 3-3.5 hours long discussion అంతా కూడా చేసి రాబోయే 6 to 6 months లోపు మ్యాక్సిమం ఫుల్ ఫ్లెడ్జ్డ్ జిప్మెర్ చేయడానికి వారు అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా నేను కూడా కొన్ని చెప్పున్నాను. డయాలసిస్ సెంటర్ గురించి పేషెంట్స్ చాలామంది, నెంబర్ ఆఫ్ పేషెంట్ అంతా ఆంధ్రాకి వెళ్ళి చాలా సఫర్ అవుతున్నారని దాన్ని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుని 3 మిషన్స్ ఇమ్మీడియట్గా వచ్చేలాగా ఆ మ్యాన్ పవరు అంతా కూడా వారు తీసుకున్నారు. మనకైతే 10 మిషన్స్ ఉన్నాయి. అలాగే ఐసీయూ గురించి కానీ, అలాగే డెలివరీ కేసెస్ కానీ, చిల్డ్రన్స్ గురించి, ఎమర్జెన్సీ కేసెస్, అలాగే క్యాన్సర్కి సంబంధించిన మెడిసిన్స్ కానీ, ఇవన్నీ కూడా అన్ని విషయాలు చర్చించడం జరిగింది. అలాగే దీంట్లో నా రిక్వెస్ట్ కూడా చెప్తున్నాను. మన జిప్మెర్ హాస్పిటల్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించినప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి కావాల్సిన పోస్టింగ్స్కి రెడ్యూస్ చేసి ఇచ్చారు. దానికి 100 బెడ్ హాస్పిటల్ ఇక్కడ ఉంటే దానికి నర్సెస్ ఎంతమంది ఉండాలి, డాక్టర్స్ ఎంతమంది ఉండాలి, టెక్నీషియన్స్ ఎంతమంది ఉంటారు అన్నది మళ్ళా మీరు రీసబ్మిట్ చేయండి. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్రోచ్ అయ్యి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేద్దాం. ఇది ఒక యానం 80,000 పాపులేషన్ కోసం కాదు, 80 lakhs population 3 డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రజలకి సర్వీస్ చేసేది. అందుకని దాని మీద ఆ విధంగా మీరు దృష్టి పెట్టుకోండి అని చెప్పి చెప్పున్నాం. అలాగే మన గిరంపేట గ్రామంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ ఆల్రెడీ నేను జనవరి 9న సెంట్రల్ మినిస్టర్స్ని, అఫీషియల్స్ని కూడా కలిసి నేను అండ్ సీఎం గారి సైడ్ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ అంతా కూడా వెళ్ళింది. నేను ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చ్ మళ్ళా నేను సెంట్రల్ మినిస్టర్ని మీట్ చేసి ఆ బిల్డింగ్ని దాంట్లో పారామెడికల్ కోర్సెస్ ఇన్ లోకల్ పీపుల్కి ట్రైనింగ్ ఇవ్వడానికి, అది హాస్పిటల్ క్యాన్సర్కి సంబంధించిన ఈ 3 జిల్లాలు యానంతో పాటు ఈ 3 జిల్లాల ప్రజలకి ఉపయోగపడేలాగా చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ రిక్వెస్ట్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి తీసుకెళ్ళాను. అది మీ సైడ్ నుంచి కూడా మాకు సహాయాన్ని అందించమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కాకుండా కాంట్రాక్ట్ బేసిస్ రెగ్యులర్ పోస్టులకి బదులుగా లోకల్ తెలుగు నోన్ పర్సన్స్ ఉండేలాగా Is a technician అయినా, నర్సెస్ అయినా కూడా కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకునేలా కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. లోకల్ ఎంప్లాయ్మెంట్ని అన్ని కూడా దృష్టిలో పెట్టుకుని దానికి కూడా సార్ పాజిటివ్గానే ఇచ్చేసి, once Government of India approval ఇస్తే వెరీ సూన్ నేను అన్ని కూడా ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేస్తానని చెప్పి చెప్పున్నారు. ఇంకా ఇక్కడ కావాల్సిన సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ స్కాన్ కానీ, ఇంకా ఏమైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ప్రత్యేకమైన జిప్మెర్ డైరెక్టర్ గారికి ధన్యవాదాలు. ఈ రాబోయే 6 మంత్స్లో మనం ఏమైతే ఆశించామో ఆ ఆశించిన ప్రకారంగా జిప్మెర్ ట్రీట్మెంట్ ఇక్కడ రెఫర్ టు Kakinada అని లేకుండా మన హాస్పిటల్ నుంచి చేయలేని వైద్యం అంతా కూడా ఇక్కడ చేసే విధంగా చేయడానికి అన్ని స్టెప్స్ తీసుకుంటున్నామని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను.